అట్లా ఎవరన్నా
మనం యూట్యూబ్లో పెట్టుకోం, మేము పెట్టుకోం కదా.
మేము పెట్టుకుంటాం కదా. నేను చెప్పింది దాని అర్థం అది.
ఎవరన్నా అయిపోయి తినడం అయిపోతారా?
ఎందుకు కావాలి? ఏమన్నా టేస్ట్ చేసిరా? బాగున్నాయా?
అయితే రా లోపలికో.
అన్ని బాగున్నాయి.
ఆడ ఏం నచ్చింది తెచ్చుకోవచ్చు.
పూరి.
పూరి బాగుందా? పూరీలు ఏముంటుందనే పూరి బాగుందని చెప్పండి.
హల్వా బాగుంది.
పెద్దమ్మ పెద్దమ్మ అక్కడ నుంచి లేచి ఇక్కడ రా, తిందు నడువు. పెట్టుకొచ్చి ఎలా ఆడికి. డాడీ నీకు ఏం కావాలన్నా ఆడు ఉన్నాయి, పెట్టుకొచ్చుకో నడువురి.
లతక్క.
మీకు ఏమైనా కావాలా? ఉంది. ఏమైనా కావాలంటే ఆడికి నడువురి, జర పెట్టుకొని తినాలి నడువురి. అందరు కూర్చురు, ఎవరు ఆగలేరు. డాడీ నీకు ఏమన్నా కావాలన్నా ఆడు ఉన్నాను. ప్లేట్లు లేవంటారేమే. ఏ ఏ బాగున్నాయా ఫుడ్ అందరికి? చెప్పురు ఇప్పుడు రివ్యూలు చెప్పురు. తీస్తా తీస్తా. బాగుందా ఫుడ్? బాగుందా? ఏం ఐటమ్స్ బాగున్నాయి చెప్పురు ఇప్పుడు. అన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఒకటి స్పెషల్, ఒక మంచి బెస్ట్, ఎవరికైతే బాగా ఎక్కువ మంచి చేసిన వాళ్ళు ఒక ఐటమ్ చెప్పురి. వెజిటేబుల్ బిర్యానీ అవునా? ఏ కర్ణ చింటూ కూడా పెరుగంట. ఏ ఒక ఐటమ్ మంచి చెప్పురు, అలా గిఫ్ట్ ఇద్దాం.
ఏ పెరుగు తెచ్చిరా?
ఉంది ఉంది, పెరుగు ఉంది చింటూ.
తిన్న పూరికి.
కలపలే, అట్లనే వేసుకోవాలి.